హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో అమ్మవారికి ప్రసాదంగా పాయసాన్నం రెసిపీ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. నవరాత్రుల్లో 5వ రోజు అయినటువంటి సెప్టెంబర్ 26వ తేదీని శుక్రవారం ఆశ్వయుజ చవితి నాడు త్రిశక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తాము. ఈ రోజున అమ్మవారు నిండు గులాబీ రంగు చీరలో దర్శనమిస్తారు. ఇంకా అమ్మవారికి తామర పూలతో కానీ గులాబీ పూలతో కానీ పూజించాలి. ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవికి పెట్టవలసిన నైవేద్యం పాయసాన్నం, అంటే పరమాన్నం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ క్షీరాన్నాన్ని పాలు విరగకుండా కమ్మగా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేస్తున్నాను. బియ్యం తీసుకున్నాక ఒకసారి వాష్ చేసుకుని ఇందులోని మళ్ళీ మరి కొంచెం నీళ్లు పోసుకుని వీటిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ పరమాన్నం చేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 గ్లాసుల పాలు తీసుకుంటున్నాను. అంటే అర గ్లాసు బియ్యంకి 3 గ్లాసుల పాలు తీసుకుంటున్నాను అనమాట. ఈ పాలు ఇలా బాగా పొంగొచ్చాక ఇప్పుడు మనం నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పరమాన్నంకి ఎప్పుడైనా సరే కొంచెం బియ్యంకి ఎక్కువ పాలు వేసుకుని ఇలా పాల్లో అన్నం అంతా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా పెట్టుకొని అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడికేలోపు వేరే బర్నర్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అర గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, దానికోసం నిండుగా ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను. అంటే ఇంచుమించు 1.25 గ్లాస్ ఉంటుంది. దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా బెల్లం కరిగిన వరకు ఇలా మరిగించుకోవాలి. బాగా బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. బాగా కరిగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకో. ఇప్పుడు మూత తీసి రైస్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. బాగా దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక మెతుకు చూస్తే మనకు తెలిసిపోతుంది ఎంతవరకు ఉడికిందండి. ఉడికిపోయింది కానీ ఇంకా ఇంకా సాఫ్ట్గా ఇంకా మెత్తగా అవ్వాలి. మూత పెట్టుకొని మరొక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉడికిపోతుంది. చూసారా, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది అన్నం. ఇలా మెత్తగా ఉడికిన అన్నాన్ని గరిటతో ఇలా మెదుపుకుంటూ మెత్తగా చేసుకోవాలి. అంటే రైస్ అనేది కొంచెం మ్యాష్ అవ్వాలన్నమాట. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక దీంట్లోని మరొక 2 గ్లాసులు పాలు వేస్తున్నాను. పాలు వేసాక అంతా బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఈ పాలంతా బాగా కలియాలి. బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకొని సిమ్లోని ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. కొంచెం బాగా ఉడికిన తర్వాతని అప్పుడు ఒక హాఫ్ స్పూను ఇలాచి పౌడర్ వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. తర్వాత ఒక్క చిటికెడు కన్నా చాలా తక్కువ, చాలా చిన్న ముక్క పచ్చకర్పూరం వేస్తున్నాను. ఇలా పచ్చకర్పూరం వేయడం వల్ల గుడిలో పెట్టే ప్రసాదంలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని పొయ్యి ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు గోల్డ్ కలర్లో బాగా వేగాయి కదా. బాగా వేగిన తర్వాతని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పరమాన్నంలోని వేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలో వేసేసుకుందాము. నెక్స్ట్ మనం కరిగించుకున్న బెల్లాన్ని వడకట్టుకుని ఈ పరమాన్నంలోకి కలుపుకోవాలి. ఈ బెల్లం వాటర్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ రైస్లో కలుపుకోవాలి. వేడిది కలిపినా కూడా పాలు విరగడానికి అవకాశం ఉంటుంది. డ్రై ఫ్రూట్స్, బెల్లం పాకం అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే చూడండి రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో కమ్మగా రుచిగా మంచి ఫ్లేవర్తో బెల్లం పరమాన్నం క్షీరాన్నం రెడీ అయిపోయిందండి. ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి తీసుకొని శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిద్దాము. ఈ పాయసాన్నం ప్రసాదాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.